చూసినావా? ఏ పెట్టేకరా, చనిపోయింది అది. అట్లాగానే ఉంటే
హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కన్నా ఈ వీడియోలో ఏమంటే ఒక చిన్న బర్డ్ అండి, ఒక చిన్న పెట్ట అనమాట.
ఉంది తొక్కిచ్చేస్తారు. దాని అమ్మ కూడా వచ్చినాడు.
రోడ్లో పడిపోయింది. అది చాలా ఎగరలేకపోతుంటే నేను సడన్గా ఇంటికి వెళ్తుంటే చూసి మరీ టర్న్ చేసుకొని మరీ వెళ్తున్నాను అనమాట.
తొక్కిచ్చేస్తాడు అట్లా.
ఈ ముందరున్న వెహికల్స్ ఏడన్నా తొక్కిచ్చేస్తాయని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. బట్ మిస్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత ముద్దుగా ఉందంటే నాకైతే కానీ పాపం ఎవరైనా తొక్కిచేయంటే బస్సులు కానీ కార్లు కానీ తొక్కిచేయంటే పాపము ఏమయ్యేది.
ఓకే, నన్ను మళ్ళీ
వాళ్ళ మదర్ కూడా వచ్చి పాపం తీసుకెళ్ళాలని చెప్పి ట్రై చేస్తుంది చూడండి. సో నాకైతే కన్నా బాధ వేసి కార్ మధ్యలో ఆపేసి వెళ్ళాను అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా, అసలు వెగ అది పైకి ఎగరలేకపోతుంది అనమాట. చూడండి ఎంత క్యూట్ అంటే అంత క్యూట్ ఉంది.
కనిపిస్తానా? చూడరా, ఇది ఇది రోడ్లో పడిపోయింది పాపం.
చూస్తున్నారు కదా
చూసినావా?
పాపము. ఇంకా నేను దాన్ని తీసుకెళ్ళి అక్కడ ఎక్కడైనా కింద పెడితే ఎట్లో ఏమో ఎవరైనా తొక్కేస్తారా అని చెప్పనేసి వెళ్ళి అక్కడ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర పెట్టేసాను అనమాట.
అట్లే అనుకో.
కొమ్మ మీద పెడితే అది మళ్ళీ నేను కొంచెం ఫ్రంట్ వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చా, అది ఉందా లేదా అని చెప్పి మళ్ళీ మేము చూసామన్నమాట. సో అది ఎక్కడుందో తెలుసా, చూపిస్తాను చూడండి. ఇక్కడంతా సేవ్ చేసి నా పాటికి నేను మళ్ళీ రిటర్న్ కార్ ఎక్కేసాను అనమాట.
చనిపోయింది అది. అట్లాగానే ఉంటే
చూడండి ఆ వెంటనే ఇంకోటి వాళ్ళ మదరు ఫాదరు రెండు కలిపి దాన్ని తీసుకెళ్ళి ఆ పైన కొమ్మ కాడికి హెల్ప్ చేసి అక్కడ తీసుకెళ్ళిపోయాయి అనమాట.
అది కానీ వాళ్ళ పేరెంట్స్ అనమాట ఇది.
చూడండి అక్కడ పైన ఎంత క్యూట్గా ఆడే కూర్చొని ఉందో కొమ్మల మీద. వితిన్ సెకండ్స్లో అక్కడికి తీసుకెళ్ళిపోయాయి అనమాట.
చూడండి, ఇక్కడికి వాళ్ళ మదర్ ఆడికి అక్కడికి వెళ్ళింది అనమాట.
వాళ్ళ మదర్ వచ్చి ఫీడింగ్ ఇద్దామని చెప్పని కూడా వస్తుంది.
దాన్ని నేను సేవ్ చేసి మళ్ళీ అక్కడికి వచ్చింది రోడ్ సైడ్కే.
ప్లస్ వాళ్ళ పక్కనే వాళ్ళ ఫాదర్ అనుకుంటా ఎల్లో కలర్లో, అదే రోడ్లో ఉన్నప్పుడు అంటే సేవ్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళాలని ఎంతో ట్రై చేసింది.
ఎంత పైన ఉందో ఆడికి ఎగిరేసింది.
బట్ అది ఎగరలేకపోయింది కాబట్టి సో నేనైతే కానీ హెల్ప్ చేశాను.
వాళ్ళ మదర్ చూ చూడు ఎంత బాగా మదర్ దాన్ని పెట్టుకోము.
చూడండి ఫీడింగ్ ఇవ్వడానికి వచ్చింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదడ వాళ్ళ ఫాదర్ ఆడ,
చూడండి వాళ్ళ ఫాదర్ అనమాట అక్కడ సైడ్లో ఉన్నాడు.
అదడ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్
ఇదండి, ఎక్కడైనా అలాంటి కనిపిస్తే మాత్రం సేవ్ చేయండి.
చూడు పెద్ద కొంత ఎత్తుకొని వెళ్ళిపోయింది.
రోడ్లోన పడిపోతుంటాయి, గూడు మానల్లో ఉంటాయి, రోడ్లోనే పైన కింద పడిపోతాయి.
చూడు ఎంత బాగా ఎంత హైట్లో ఉంది చూడండి కావాలంటే.
సో ఎవరైనా అట్లా కానీ చూసారంటే కన్నా తీసుకెళ్ళి పక్కన పెట్టేసేయండి అనమాట.
నేను మళ్ళా కార్ సైడ్ కూడా ఆపాను చూడండి, ఎంత హైట్లో ఉందో రోడ్ సైడ్.
సో.